మిత్రులందరికీ నమస్కారం. EPS పెన్షన్ 1000 నుండి 7000, వైకల్యం వస్తే ఎంత పెన్షన్ వస్తుంది ఏంటి అనేది చూడాలి. మరి అది దాని గురించి వీడియో చేయడం అయితే జరుగుతుంది. వివరాలు చూస్తుందాం. తాజాగా విడుదలైన నివేదికల ప్రకారం ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్ EPF అనేక మార్పులకు శ్రీకారం చుడుతుంది. వారికి తప్పనిసరి ప్రావిడెంట్ ఫండ్తో పాటు పెన్షన్ వివరాల కోసం వేతన పరిమితిని పెంచడం వంటి వాటి మార్పులను భారీగా ప్లాన్ చేస్తున్నట్లు సమాచారం. చాలామంది EPS 95 అంటే ఏంటి, రిటైర్మెంట్ తర్వాత వచ్చే ప్రయోజనాల గురించి అనే విషయాలు తెలుసుకోవచ్చు. ఉద్యోగులు తమ ఫైనాన్షియల్ ప్లానింగ్ కోసం పెన్షన్ కావాల్సిన కొన్ని ప్రాథమిక అంశాలను క్లుప్తంగా తెలుసుకుందాం. EPS 95 పథకం అనేక ఉద్యోగుల సామాజిక భద్రత కోసం ఏర్పాటు చేసింది. రిటైర్మెంట్ తర్వాత ఉద్యోగులకు పెన్షన్ ప్రయోజనాన్ని అందిస్తుంది. 58 ఏళ్లు నిండిన ఈపీఎస్ ఖాతాదారులు అందరూ ఈ పెన్షన్ పొందేలా చర్యలు తీసుకుంటారు. దీని ప్రయోజనాలు ఈపీఎస్ సభ్యులకు అందుబాటులోకి ఉన్నాయి. ఈపీఎఫ్ఓ సభ్యుడిగా ఉన్న ప్రతి ఒక్కరూ 10 ఏళ్ల సర్వీస్ పూర్తి చేసిన తర్వాత వారు పెన్షన్ అర్హత సాధిస్తారు. అయితే రెగ్యులర్ పెన్షన్ అందుకోవాలంటే ఈపీఎఫ్ సభ్యులు 58 ఏళ్లకు చేరుకోవాలి. కానీ మీరు 60 ఏళ్ల తర్వాత రిటైర్మెంట్ అయితే మీకు అదనంగా 4% పెన్షన్ పొందేందుకు అవకాశం ఉంది. ఒకవేళ మీరు 6 నెలల కంటే ఎక్కువగా 10 ఏళ్ల కంటే తక్కువగా సర్వీస్ చేసిన క్రమంలో మీరు ఉద్యోగాన్ని వదిలేసి 2 నెలల తర్వాత మీ పీఎఫ్ ఖాతాలో మొత్తం డబ్బును విత్డ్రా చేసుకోవచ్చు. సెప్టెంబర్ 2014 నుంచి ఈపీఎఫ్ ఖాతాదారులు ఎవరైనా ఎంప్లాయీస్ పెన్షన్ స్కీమ్లో భాగం కావచ్చు. కానీ వారి జీతం నెలకు 15,000 ఎక్కువగా ఉండకపోతే దీనికి అర్హత సాధిస్తారు. EPS 95 పథకం ఉద్యోగులు తమ 58 ఏళ్ల వయసు నుంచి పెన్షన్ను అందజేస్తుంది. ఒకవేళ సదరు ఉద్యోగులకు రిటైర్మెంట్ తర్వాత వారికి వైకల్యం లేదా మరణిస్తే ఆ మొత్తం తమ కుటుంబానికి భద్రత నిలుస్తుంది. ఈపీఎస్ పథకం కింద కనీసం పెన్షన్ నెలకు 1000 నుండి 7000 వరకు పొందవచ్చు. ఒక ఉద్యోగి తమ నెలవారీ పెన్షన్ పొందాలంటే వారి జీతం ఆధారంగా లెక్కిస్తారు. దీంతోపాటు వారు సర్వీస్ కాలంలో ముడిపడి ఉంటుంది. నెలవారీ పెన్షన్ ఈక్వల్ టు సగటు జీతం into pension service divided by 70 సూత్రం ఆధారంగా లెక్కిస్తారు. సగటు జీతం గత 60 నెలల నుండి వేతనం డిఏ లెక్కిస్తారు. గరిష్టంగా 15 పరిమితం చేస్తారు. ఇది ఫ్రెండ్స్, thanks.